వేదవతి వాళ్ళ ఇంట్లో డైనింగ్ టేబుల్ వద్ద కూర్చుని అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక గదిలో ఉన్న ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక తనను చూసిన ధీరజ్ అయితే ఎందుకు ఏడుస్తున్నావని చిరాకు పడుతుంటాడు. ఎందుకు ఏడుస్తున్నానా, అంతా ఈ తాళి వల్ల వచ్చింది. ఒక్క రోజులో నా జీవితం తల్లకిందులైపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది, జీవితాంతం నేను ఎలా భరించాలి అని ఏడుస్తూ ఉంటుంది. దానికి నేనే కారణం అన్నట్టు ఏడుస్తున్నావేంటి అని ధీరజ్ చిరాకు పడిపోతుంటాడు. ఇక ప్రేమ అయితే అవును, నువ్వు నా మెళ్ళో తాళి కట్టకుండా ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు అంటుంటే, ఇక ధీరజ్ అయితే నేను ఈ తాళి కట్టాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి నువ్వు పోలీస్ స్టేషన్లో ఉండేదానివి అంటుంటే, ఇక ప్రేమ అయితే ఉంటే ఉంటాను, దీనికంటే అదే మేలు, ఈ నరకం కంటే పోలీస్ స్టేషన్లో ఉండడమే మేలు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్లో ఉంటే ఈ పాటికి నీ మీద నీచమైన నిందలు పడినటివి అని ధీరజ్ అంటుంటాడు. పడితే పడింది, హాయిగా చచ్చిపోయేదాన్ని అని ప్రేమ ఏడుస్తూ ఉంటుంది. నువ్వేమీ హాయిగా చనిపోతావు, నీ మీద అలాంటి నిందలు పట్టినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు బ్రతుకుతారనుకున్నావా అని తను తిడుతూ ఉంటాడు. మరి జీవితాంతం ఈ తాళిని మోయడం నాకెంత నరకంగా ఉంటుందో నీకేం తెలుసు, ఎప్పుడు మా ఇంట్లో నుంచి మీ ఇంటిని చూడడమే, ఇప్పుడు ఈ ఇంట్లో నుంచి మా ఇల్లుని చూడాల్సి వస్తుంది, ఏం కర్మ పట్టింది నాకు అని ప్రేమ ఏడుస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే నీ కర్మకి నువ్వే బాధ్యురాలివి, ఇంట్లో వాళ్ళు చెప్పిన పెళ్లి చేసుకోకుండా ఆ వెధవను నమ్మి ఇంట్లో నుంచి బయటకు వచ్చావు, నీ జీవితంతో పాటు నా జీవితం కూడా నాశనం అయిపోయింది అని తిడుతూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే వాణ్ణి నమ్మి మోసపోవడం ఎంత పెద్ద శిక్షో, నువ్వు నా మెళ్ళో తాళి కట్టడం కూడా నాకు అంతే పెద్ద శిక్ష అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక డైనింగ్ టేబుల్ వద్ద భోజనం చేస్తున్న వాళ్ళకి ధీరజ్ ప్రేమ అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఇక ధీరజ్ వాళ్ళ అక్క అయితే ఏంటి ప్రేమ ధీరజులు గొడవ పడుతున్నట్టుగా ఉంది, గొడవ కాదు పెద్ద యుద్ధమే జరుగుతున్నట్టుగా ఉంది, అయినా వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఏంటి గొడవ పడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకి వేదవతి నర్మద అయితే కంగారు పడుతూ అదేం లేదే, మాకే వినిపించడం లేదే అని నర్మద కవర్ చేస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ వాళ్ళ అక్క అయితే అంత పెద్ద గొడవ పడుతుంటే మీకు వినిపించడం లేదంటారేంటి, చూద్దాం పదండి అని అంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే అదే కదా వాళ్ళ ప్రేమ, ఎప్పుడు వాళ్ళు గొడవ పడుతూనే ఉంటారు కదా, ప్రేమ గొడవ పడుతున్నట్టున్నారు, మీకందరికీ తెలుసు కదా వాళ్ళు మొదటి నుంచి అలాగే గొడవ పడుతుంటారు కదా అని చెప్తూ ఉంటుంది. ఇక తిరుపతి అయితే అవునవును నర్మదా చెప్పింది నిజమే, వాళ్ళ గొడవలకి నా తల కూడా పగిలింది, వాళ్ళ ప్రేమ గొడవలకి నేనే సాక్ష్యం అని చెప్తూ ఉంటాడు. ఇక ధీరజ్ వాళ్ళ అక్క అయితే ఈ గొడవ ఆ గొడవలాగా లేదు, ఏదో తేడాగా ఉంది, వెళ్ళి చూద్దాం పదండి అని అంటూ ఉంటుంది. ఇక వేదవతి అయితే భోజనం దగ్గర నుంచి ఎందుకు లేచారు, భోంచెదురు పదండి, తేడా లేదు ఏమీ లేదు అని గట్టిగా అరవడంతో ఇక వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ వద్దకెళ్ళి భోజనం చేస్తూ ఉంటారు. వేదవతి నర్మద ప్రేమ ధీరజ్ గదిలోకి వెళ్తారు. ఇక వాళ్ళు గొడవ పడుతూ ఉండడం చూసి వేదవతి మీరిద్దరూ ఈ విధంగా గొడవ పడుతూ ఉంటే మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోలేదు అన్న విషయంతో పాటు ప్రేమ ఆ వెధవను నమ్మి పారిపోయి మోసపోయింది అన్న విషయం కూడా బయటపడుతుంది అని మందలిస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.